చేయొచ్చు పాండు, మనం గట్టిగా దందా చేయొచ్చు ఫలక్నామాల.
కరెక్ట్ చెప్పినావు.
Hi guys.
M I Jathiratnam. Okay, S R H మావాడా Kushal?
Um.
Okay, hi bro.
Hi bro, hi bro.
వేరే వేరే.
అంజోడ్ జాయిన్ అవుతాడు, వాని కూడా అలౌ చేయి.
వచ్చిండు.
వచ్చిండా? ఓకే.
ఓకే, ధోని వచ్చిండు.
Let's start, let's start. M S Dhoni వచ్చిండా?
Yeah,
okay okay.
చలో, వన్ బై వన్ మనము కేకేఆర్ ప్లేయింగ్ లెవెన్ ని డిసైడ్ చేసేద్దాం, ఫైనల్ చేద్దాం.
ఓకే.
చెప్పమామా.
కమ్మా.
ఓపెనింగ్ ఎవరెవరు అనుకుంటున్నాం?
అంటే
ఓపెనింగ్ డీకాక్, నారాయణ అనుకుంటా.
అంటే ఒక్కొక్కరు ఒపీనియన్, ఒక్కొక్కరు opinion, only two minutes.
Yeah yeah two minutes.
అంతే.
ఓకే.
చలో, గో.
చలో మామ, స్టార్ట్ చేసాము నువ్వు.
నేనా? సో స్క్వాడ్ నాకు కొంచెం చూపి, నాకు కొంచెం స్క్రోల్ డౌన్.
చేయాలా?
అజింక్య రహాన్.
ఓకే, ఇప్పుడు బ్యాట్స్మెన్ లో
అజింక్య రహానే, రహమాన్ రహమానుల్లా గుర్బాజ్ ఓపెనింగ్ పేరు.
గుర్బాజ్. ఓకే.
పేర్లు అంతే నాకు కనిపిస్తలేవు.
చలో, నేను చెప్పేది మామ.
ఆ పేర్లు చెప్పు.
సో నేను ఓపెనింగ్ ఎవరెవరు అనుకుంటున్నా అంటే Quinton de Kock plus Sunil Narine as usual గా వాళ్ళే రావచ్చు.
okay, okay.
వన్ డౌన్ లో రహానే వస్తాడు.
ఓకే.
వన్ డౌన్ లో సేమ్ అంతే.
వన్ డౌన్ లో రహానే, then Venkatesh Iyer.
మొత్తం ప్లేయర్స్ లేరు కూడా.
Sure, one down Raha one down Rahane. Okay, one down Rahane.
One down Rahane, then దాని తర్వాత Venkatesh Iyer, next Rinku Singh, then Andrew Russell.
okay.
తర్వాత మనకు bowling plus allrounder like Ramandeep Singh.
ఇది Nice pick.
Okay.
Okay.
తర్వాత హర్షిత్ రాణా.
కార్తిక్, ఇట్లా కాదు కానీ ఒకటి చిన్నగా
హర్షిత్ రా
అరే ఇది, అరే రే, ఇంపాక్ట్ ఇంపాక్ట్ రూల్ ఉందిరా కార్తిక్.
నా- ఇట్లా కాదు, ఒక్కొక్క
అదే ఇంపాక్ట్ ఇద్దరు ఉంటారు, లైక్ మా పెద్ద మనిషి మనీష్ పాండే అండ్ మయాంక్ మార్కండే.
అలా కాదు కార్తిక్, అక్కడ మ్యాటర్ ఏంటంటే ఒక్కొక్క ప్లేయర్ ని సెలెక్ట్ చేసుకొని అక్కడ డ్రాగ్ చేసుకొని పెట్టుకొని ఒక టేబుల్ లా పెట్టేసుకున్నాం అనుకో, నీకు కూడా క్లారిటీ ఉంటది, ఎవరి పేర్లు చెప్తున్నాం, ఎవరి పేర్లు చెప్తున్నాం అని.
హలో. నేను చెప్తానా? హలో. హలో హలో, నేను చెప్తా.
ఓకే.
హలో.
నువ్వు చెప్పుడు కాదురా, ఇప్పుడు నార్మల్ గా మొత్తం ప్లేయర్స్ list చూపిస్తున్నాము.
it's okay, నేను అది తర్వాత చూస్తా.
ఫస్ట్ ఓపెనర్స్ ఎవరెవరు అనుకుంటున్నా
కానీ మామూలుగా
ఇప్పుడు అది కూడా కావాలిరా, ఇప్పుడు అది కూడా పక్కకు పెట్టేసినాం
అంటే, ఆహా, అదే
డైరెక్ట్
అనుకో,
ఒకరు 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 మాట్లాడండి, ఒకరు
మీ ఒక పని
పక్కన స్క్రీన్ పెట్టు.
మాట్లాడండి.
చేద్దాము, సింపుల్ గా ఓపెనింగ్ ఎవరుంటే బాగుంటది అని అంతే.
నేను చెప్తా చూడు.
సింపుల్ గా ఫ్రమ్ కేకేఆర్.
హలో. నేను ఏమనుకుంటున్నా అంటే క్వింటన్ డికాక్ ఇంకా నారాయణ్.
బెస్ట్.
నెక్స్ట్ నెంబర్ త్రీ ఎవరంటే అజింక్య రహానే వస్తాడు, captain plus batter.
Okay.
Number four లో అంగ్క్రిష్ వ- రఘువంశీ అని కొత్త player.
Yeah, Raghuvanshi.
ఫైవ్ లో
Yeah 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 last
A good choice bro, good choice, good choice, good choice.
తర్వాత వెంకటేష్ అయ్యర్, తర్వాత రింకు, తర్వాత ఆండ్రీ
Okay.
వెంకటేష్ అయ్యర్ తర్వాత మోయిన్ అలీ బ్రో.
అంటే అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్పుర్రా, ఒక్కొక్కరు చెప్పురు, ఒక్కొక్కరు చెప్పురు.
మోయిన్ అలీని
నేను చెప్తున్నా నా ప్లేయింగ్ లెవెన్.
ఓకే.
ఆండ్రీ Russell తర్వాత రమన్దీప్ సింగ్ ఆల్రౌండర్, తర్వాత Harshit Rana, Spencer Johnson Spencer Johnson, Varun Chakravarthy, impact ఏమో వైభవ్ వస్తాడు.
వైభవ్ అరోరా, ఓకే.
ఆ, అంతే. ఇది నా ప్లేయింగ్ లెవెన్.
నెక్స్ట్.
అంతే bro. Maximum Quinton de Kock, Narine open చేస్తారు. క్వింటన్ డికాక్ ఓపెనర్ ఎప్పటి నుంటో ప్రూవ్డ్ ఓపెన్ ఉన్నాడు. రహానే అంటే టెస్ట్ ప్లేయర్ కానీ ఇప్పుడు చూడాలి దీన్ని ఎట్లా ఆడతాడు. అటు పోయినసారి సిఎస్కేలో ఆడిండు ఓపెనర్ వచ్చి.
వాడు సిఎస్కే లోనే ఆడతాడు.
పీకే ఆ సిఎస్కే లో కొంచెం ఫిట్ అయ్యిండు కొంచెం నంబర్ త్రీ లాగా.
అవునవును అవును.
ఆ,
ఆ.
బెస్ట్ నాక్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
మీరు ఇంకేమన్నా చెప్తే ఉంటే చెప్పండి మీకు ఇంకా వేరే లెవెన్స్.
అంజీ అంజీ నీ ప్లే నీ ప్లేయింగ్ ఎలా అని చెప్పరా.
సో
అంటే సేమ్ గానీ నాది ఫోర్ డౌన్ లో మోయిన్ అలీ వస్తాడు డెఫినెట్, ఎందుకంటే వాడిని సిఎస్కే తీసుకున్నారు.
ఇప్పుడు మోయిన్ అలీ వస్తే వెంకటేష్ అన్న లేకపోతే రింకు
కాదు బ్రో, ఫోర్
ఎందుకంటే
సింగ్ అన్న.
ప్లేయర్స్ ఫారెన్ కోసం కూడా యాక్సెప్ట్ చేయాలి.
మిడిల్ ఆర్డర్స్ లో స్పిన్ మిడిల్ ఆర్డర్స్ లో స్పిన్ ఉంటది, స్పిన్ ఉంటది కదా అని చెప్పేసి వాడిని తీసుకొస్తారు.
బ్రో, మనకు ఈ టీంలో జాన్సన్ ఉంటాడు. యా.
ఏ Johnson? Spencer Johnson?
Spencer Johnson, Spencer Johnson.
Spencer Johnson bowler కానీ వాడిని పిక్ చేస్తారో చేయరో.
So బౌలర్ హండ్రెడ్ పర్సెంట్ ని హండ్రెడ్ పర్సెంట్ తను చేయాలి, ఎందుకంటే లేరు వీళ్ళ దగ్గర బౌలర్స్ లేరు, ప్రైమ్ బౌలర్స్ ఎవరు లేరు హర్షిత్ రాణా తప్ప. హండ్రెడ్ పర్సెంట్ ని జాన్సన్ ని తీసుకొస్తారు. సో ఫోర్ ప్లేయర్స్ ఫిల్ అయిపోయారు.
వాడు
అవునవును, బౌలర్స్ లేరు కాబట్టి.
Sunil Narine, Andre Russell, Johnson.
Okay.
ఉమ్,
Impact లో టూ ప్లేయర్స్.
మ్హూ.
ఇంపాక్ట్ కూడా ఎట్లా తీసుకుంటారు అంటే వాళ్ళు బ్యాటింగ్ చేస్తే ఒకలాగా ఉంటుంది, బౌలింగ్ చేస్తే ఒకలాగా ఉంటుంది.
యా, మోస్ట్లీ అంటే బౌలింగ్ లో ఒకరిని పిక్ చేద్దాము, బ్యాటింగ్ లో నేనైతే my
నేను చెప్ నేను ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు. నేను చెప్తా చూడు కార్తిక్, నా నా ప్లేయింగ్ ఎలా అని చెప్తా చూడు నార్మల్గా.
Chetan Sakariya also nice pick actual bowling లా మంచిగానే వేస్తాడు వాడు.
ఓకే. సో ఇది Match ఏడ ఈడెన్ గార్డెన్స్ లోనా?
replaced.
ఆ, Eden Gardens.
Yeah yeah first match Eden Gardens.
Eden Gardens కాబట్టి నా నా ప్లేయింగ్ ఎలెవెన్ ఏంటంటే నార్మల్గా ఫస్ట్ గుర్బాజ్,
ఓకే.
గుర్బాజ్ ఇంకా Quinton de Kock right and left,
మ్మ్.
Sunil Narine one down,
మ్మ్.
second down వచ్చేసి అజింక్య రహానే,
ఆహా.
తర్వాత అన్నలకే అన్న మనీష్ అన్న.
మనీష్ అన్న.
మనీష్ అన్న కష్టమే మామ.
కష్టమే బ్రో మనీష్ అన్న పెట్టడం.
ఆ, అంటే నా అంటే నా నా ఒపీనియన్ చెప్తున్నాను. అన్నలకే అన్న
ఓకే ఓకే.
అచ్చా, ఓకే ఓకే ఓకే.
మనీష్ అన్న. కొంచెం స్క్రోల్ డౌన్ చేయి, స్క్రోల్ డౌన్ చేయి. రఘువంశీ తర్వాత రింకు సింగ్, రింకు సింగ్ తర్వాత Andre Russell. Already three players అయ్యారు ఆడ. ఎయిత్ ప్లేస్ లో I will go with Harshit Rana, ninth Varun Chakravarthy Markande.
Mayank Markande Mayank Markande hundred percent impact లో ఉంటాడు.
గుర్బాజ్ గాడు వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ కదా.
అంతే.
Wicket keeper batsman
ఉమ్.
మ్మ్.
Raghuvanshi Hangargekar గారు కూడా ఆడు కూడా వికెట్ కీపరే. So in absence of Gurbaz, Gurbaz గారు ఏంటంటే అగ్రెసివ్ ఆడతాడు,
Raghu- ఉమ్, రఘు-
మోస్ట్లీ.
ఆఫ్ఘనిస్తాన్ ఓపెనర్ కదా.
మోస్ట్లీ అగ్రెసివ్ ఆడతాడు ఓపెనర్ కాబట్టి. ఉమ్.
మంచి స్కోర్ ఉంటే బౌలర్స్ ని తీసుకుంటారు ఇంపాక్ట్ లో వీళ్ళు, లేకపోతే పాల్ గాని తీసుకుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
బ్యాటింగ్ ఒకవేళ స్కోర్ తక్కువ చేసి అందరు అవుట్ అయితే పాల్ గాని
ఏ రో రమన్ పలానా అంత సీన్ లేదురా.
స్పిన్నర్స్ గట్టిగా ఉన్నారు బ్రో. వీళ్ళ దాంట్లో స్పిన్నర్స్ గట్టిగా ఉన్నారు.
తీసుకుంటారు. పోయినసారి అట్లనే ఒకవేళ స్కోర్ తక్కువ కొట్టిరు అనుకో ఖచ్చితంగా ఇంపాక్ట్ ప్లేయర్ ఒక బ్యాటర్ నే తీసుకుంటారు, స్టడీ బ్యాటర్ ని. మంచి హిట్టర్ కదా, లాస్ట్ మూమెంట్ లో వచ్చి కొంచెం అంటే ఇంపాక్ట్ ప్లేయర్.
స్కోర్ బోర్డ్ ని కొంచెం క్రియేట్ చేయాలంటే మనిషి అన్న ఖచ్చితంగా ఉండాల్సిందే. ఆయన టెస్ట్ ఇన్నింగ్స్ లేనిది ఉండదు.
అంటే ఆర్సీబీకి బెనిఫిట్ అంటారు కదా మామ.
అదే ఖచ్చితంగా ఈ- ఈ లెక్కన చూసుకుంటే ఆర్సీబీకి బెనిఫిటే.
టీం మొత్తాన్ని టీం మొత్తాన్ని అవుట్ చేసినా గానీ ఆ- ఆ రసూల్ గారిని అవుట్ చేయడానికే తణుకులాడతారు వీళ్ళంతా ఆర్సీబీ వాళ్ళు.
బెనిఫిట్.
అది దున్నపోతుంది, బిక్షు యాదవ్ జిందాబాద్ అంటారు.
అంతే ఇక. ఆ, వాళ్ళు చూస్తే వాళ్ళ దాంట్లో బౌలింగ్ యూనిట్ ఉన్నా గానీ వాడిని చూస్తే భయపడతారు అంతే.
ఆ ఆర్సీబీ నిజంగా చెప్పాలంటే ఈ అంటే వీని దరిద్రం అర్థం కాదు, రా- అది ఆర్సీబీ దరిద్రం అర్థం కాదు.
ఇక మరి ఎందుకు
ఆర్సీబీ అనగానే అండర్ రసల్ గాడు ఓ ఓ, ఓ, అది చింపాంజీ కొట్టుకుంటాడు చూసిన గుండెల మీద
మూడు
<laughs>
అట్లా కొట్టుకుంటాడు ఆడు.
వాళ్ళు దున్నపోతుకుంటే పైగా అది ఈడెన్ గార్డెన్స్ గిత్తతే ఉంటది Ground.
ఉమ్.
R C B.
Next R C B.
Okay చలో మళ్ళా start open the playing eleven.
Going there.
ఎండిపోయిన భూమిగా చేసే ముష్టి వన్ ట్వంటీ వన్ థర్టీ
సో నేను చెప్తున్నా చూడండి, ఆర్సీబీ ఎప్పటి నుంచో కప్పు కొట్టాలని కలగా వెయ్యి కన్నుల పండుగ చేసుకుంటున్నారు. కాకపోతే వాళ్ళ దరిద్ర దేవత ఇప్పుడు అలా డాష్లో ఉండడం వల్ల అది కావడం లేదు. ఈసారన్నా మరి పిల్ల పటీదార్ ఆధ్వర్యంలో.
తగ్గకన్నా
నా ప్లేయింగ్ లెవెన్ నేను చెప్తా ఫస్ట్.
ఓకే.
చెప్పరా.
So opening opening Kohli, Salt. One.
Kohli Salt okay అందరు అనుకుంటున్నారు. ఇప్పుడు రైట్ లెఫ్ట్ కాంబినేషన్ కోసం పడికల్ గాని ఓపెనింగ్ మనం పంపించే ఛాన్స్ ఉందా?
లేదు లేదు బ్రో, స్క్వాడ్లోనే పెట్టలేదు.
అసలు పడికల్ని స్క్వాడ్ లోనే పెట్టలే నేను. అంటే ఫస్ట్ మ్యాచ్ కి
మంచి మంచి
ఫస్ట్ మ్యాచ్ కి అట్లా పెట్టలేదు. ఎందుకంటే చూడు ఒకసారి నేను కంప్లీట్ గా చెప్తా, మా మొత్తం ట్వెల్వ్ ప్లేయర్స్ చెప్తా. సో మీరు ఏమంటారో చూద్దాం. Opening so opening Kohli, Salt.
Okay.
Like wise
మొన్న ఎయిటీ ఎయిటీ రన్స్ ఏమో కొట్టినంట కదా.
One down లో పతిదర్,
Okay.
Patidar okay.
తర్వాత లివింగ్ స్టోన్స్, తర్వాత తర్వాత టిమ్ డేవిడ్.
Liam Livingstone ఓకే. ఓకే.
తర్వాత జితేష్ భాయ్, Jitesh Sharma.
ఓ. మ్హూ.
So allrounder ఆల్రౌండర్కి వచ్చేసరికి Krunal Pandya and next Bhuvneshwar Kumar, Hazlewood.
Krunal Pandya అంటే you mean left arm ఇసురు దెంగుడు?
Yeah,
<laughs>
bowling unit వచ్చేసి భువనేశ్వర్ కుమార్, హేజిల్వుడ్, రసిక్ అండ్ యష్ దయాల్. సో యాజ్ మా లక్కీ చామ్ లక్క స్వప్నిల్ కూడా పెట్టుకోవచ్చు ఇంపాక్ట్ లో.
అంతా అంతా మన
స్పిన్ అవసరం ఉందంటే సువిష్ ని తీసుకుంటాం.
అన్నా అన్నా మా పడికల్ గురించి ఎవరైనా మాట్లాడన్నా అన్న ఎంత మంచి చేశాడు ఆర్సీబీకి.
ఇప్పుడు మంచిగా ఆడుతుండు ఈ మధ్య, అర్థమైందా? ఎందుకని అంత ట్రోల్ చేస్తున్నావు?
టెస్ట్ బ్రో ఒకటి చెప్పాలా, టీ ట్వంటీలో టెస్ట్ ఆడే ఏకైక number one batsman Devdutt Padikkal bro.
మళ్ళీ కేదార్ జాదవ్ ఎవరో?
నీకేడనిపించింది చెప్పు బ్రో. ఆడు ఎన్నిసార్లు అట్లా
కేదార్ జాదవ్ వాడు యూనివర్స్ ప్రెసిడెంట్ బ్రో, వాడు టీ ట్వంటీలో టెస్ట్ కి.
ఉంది.
హేజిల్వుడ్,
అన్నా వద్దన్నా అన్నా
హాజల్వుడ్.
వీడు రాదు,
వద్దన్నా అన్నా అన్నా
భువనేశ్వర్ కుమార్,
వీడు రాదు.
అన్నా వద్దన్నా.
అరే భువనేష్ అరే భువనేశ్వర్ కుమార్ గాడు మస్తు హెల్ప్
రసిక్ దర్.
ఆల్రెడీ అయిపోయింది.
అవుతాడు చూడు ఆర్సీబీ.
ఆ తుషార్ గారిని తీసుకుంటారు, అదే మలింగా చేస్తాడు కదా.
ఏందన్నా
యా, మలింగలా చేస్తారు. తుషారా కూడా మేబీ ఉండొచ్చు, ఫారెన్ ప్లేయర్ కాబట్టి
నిజంగా అంటున్నా లేకపోతే జోక్ చేస్తున్నా?
ఖచ్చితంగా.
యూజ్ చేయొచ్చు.
అరే ఎ- ఎంగిడి కూడా మంచి ఆప్షన్ రా బౌలింగ్ లా, హాజల్వుడ్ ఎంగిడి కూడా.
కానీ మాకు మీదనే ఆల్రెడీ త్రీ ప్లేయర్స్ ఫిల్ అయిపోతే కింద కష్టం బౌలర్స్ దగ్గర. సో హేజిల్వుడ్ ఒక్కడు ఒక ఫారెన్
ఆ
హేజిల్వుడ్
ధోనికా బాబు యష్ దయాల్ ఉన్నాడుగా ప్లేయింగ్ లో.
ధోని కా బాబు యష్ దయాల్ ఉండు కదా, దెబ్బ ఆదరస్
బ్రో మీరు ఇట్లా మాట్లాడి ధోని కట్ చేయకండి
కండి.
పర్లేదు పర్లేదు, మంచిగా ఆడి వాడు ఆల్రెడీ పోయినసారి బెదిరుకుండు, ఇంకా
ప్లీజ్.
ఎగ్జిట్ ఎగ్జిట్ అవుతాడు.
ఇంకోసారి కూడా బెదిరితే
ఫస్ట్ బాల్ బెదిరించాడు, దాని తర్వాత బాల్ లో వదిలించాము.
అది సహజమే బ్రో, క్రికెట్ అన్నాక ఇక మొత్తం ప్రతి మ్యాచ్ గెలిపించుకొని పోలేరు కదా.
ఆ- అది అది కాదు బ్రో,
ఉండు కదా కృణాల్ పాండ్యా ఆల్రెడీ ఉండు,
అంత ఇదే కూడా బెటర్ నన్ను అడిగితే.
కృణాల్ పాండ్యా ఉండు కాబట్టి పెద్ద ఫరక్ పడదు.
కృణాల్ పాండ్యా అంటే ఏ రకంగా ప్లేయర్ అనిపిస్తుంది?
అంటే ఇంకా వన్ స్టార్ట్ చూసినాం కదా, ఎకనామీ బౌలర్.
వీళ్ళ దాంట్లో కుట్ర.
ఫైనల్ గా ఫైనల్ గా చెప్పేయండి, ఫస్ట్ మ్యాచ్ ఎవరు విన్ అవుతారు?
ఒకవేళ
First match K K R is going to win.
Okay done.
First ఆర్సీబీకి అదృష్టం ఉంటది, ఆర్సీబీ గెలుస్తుంది బ్రో అంతే. అది మిగతా మ్యాచ్ ఓడిపోతుంది, ఫస్ట్ మాత్రం ఏదో ఇక అందరికి హైప్ చూపిస్తుంది మొత్తం, అరే చూసారా స్టార్టింగ్ మేము గెలిచినాం అన్నట్టుగా, అంతే.
Okay one one.
నాకు రెండు టీంల ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి వాన పడుతుంది, వాన పడి మ్యాచ్ పోతుంది.
ఇంకోటి ఆ రైట్ నువ్వన్న నైన్టీ పర్సెంట్ వెదర్ వర్షం పడుతుందంట ఖచ్చితంగా.
Rain ఉందంట, వెదర్ బాగాలేదంట ఫస్ట్ డేకి మోస్ట్లీ
ఇంకోటి
ఈడ ఒకటి ఉంది
మాకు
సెకండ్ బ్యాటింగ్ ఏది తీసుకుంటే అది గెలుస్తుంది bro. Second second batting
yeah hundred percent ఉంది, సెకండ్ బ్యాటింగ్ విన్నింగ్ ఉంది.
పుక్కట్లో వన్ పాయింట్ వస్తుంది, Enjoy చేయండి బాగా.
second bat winning.
ఆర్సీబీ ఫ్యాన్స్ కి పుక్కట్లో వన్ పాయింట్ వస్తుంది.
ఫిల్ సాల్ట్ కూడా, ఫిల్ సాల్ట్ డెన్ గార్డెన్స్ లో మంచి రికార్డు ఉంది, దానికి మంచిగా ఆడిండు ఫిల్ సాల్ట్.
పట్టేదారు బెస్ట్ తీసుకోవాలి అంటే ఇప్పుడు ఉంటారు కదా సెవెన్ మెంబర్స్ ఎయిట్ మెంబర్స్ లో ఎవరు.
అండ్ ఇంకో
యా బెస్ట్ అదే చూద్దాము అందరు.
ఆ,
నేనైతే ఆర్సీబీ, నువ్వు ఆర్సీబీ, వన్ వన్.
నేను కూడా
సో టైం లేదు.
కేకేఆర్ గెలుస్తా అనిపిస్తుంది.
Okay one two
అంటే one two ఈయన చూడు, వీళ్ళంతే, ఈ ముంబై వాళ్ళు అంతే బ్రో.
one two మామ నీదే ఫైనల్.
మ్యాచ్ లో ఆ చెప్పండి రా బాబు అంటే ఏనో ఆ రాజస్థాన్ రాయల్స్ పోయింది ఈయన. నెక్స్ట్ రోజు మనం మళ్ళీ మాట్లాడుతున్నాం.
ఒకటి చెప్తున్నా చూడు, ఒకటి చెప్తున్నా చూడు. ఇగో నేను రోహిత్ శర్మ సపోర్టరు కాబట్టి నాకు డజంట్ మ్యాటర్. ఇప్పుడు మాకు ముంబైకి మా వాడు కెప్టెన్ లేడు కాబట్టి ఆర్సీబీ టీ షర్ట్ మీద రోహిత్ శర్మ అని వేయించుకొని ఫార్టీ ఫైవ్ అని వేయించుకొని నేను ఆర్సీబీకే సపోర్ట్ చేస్తాను ఈ సీజన్లో.
So it's three one. చూద్దాం, ఆర్సీబీ విన్నింగ్ అనుకుంటున్నాం. చలో.